హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే వేరే రూమ్లో ఉంటే వాళ్ళం వేరే రూమ్లో నల్లులు పట్టేసినాయి అని చెప్పి అయితే ఇక్కడే ఇదే ఫ్లాట్లో వేరే రూమ్కి అయితే మారడం జరిగింది. 3 రోజులు అవుతుందండి వేరే రూమ్కి వచ్చాము. అయితే ఇలాంటి AC ఈ రూమ్లో ఉన్నటువంటి AC మీరు ఎక్కడైనా చూసారో లేదో నాకైతే తెలియదు, ఇప్పుడు చూపిస్తాను చూడండి. AC చూసారు కదండి, ఇదేనండి AC, ఈ రూమ్లో ఉన్న AC చూసారు కదా. ఎప్పుడో పూర్వకాలం ఏసీలా ఉందండి. మళ్ళీ ఇదే మాత్రం మామూలు సౌండ్ అయితే రావడం లేదు, సౌండ్ అయితే మామూలుగా రావడం లేదు. ఇంకా ఎవరు కాకేసినా వినపడదు, అంతలా సౌండ్ వస్తుందండి. చూసారు కదా, ఇందులోకి అయితే ఈ రూమ్లోకి అయితే మళ్ళీ మారడం జరిగింది. ఎందుకంటే ఆ రూమ్లో నల్లులు కట్ట పట్టేసినాయి అని చెప్పి అయితే ఈ రూము వేరే వాళ్ళు శ్రీలంక ఆవిడ ఉండేదండి, ఆవిడ ఇంటికి వెళ్ళిపోయింది. అయితే ఈ రూమ్ ఖాళీ అయిపోయింది. దాని గురించి అయితే మళ్ళీ ఇందులోకి మారాను. ఇందులో అయితే ఇంటికి పంపిద్దామని చెప్పి పార్సిల్ ఇందులో వేసానండి. ప్లాస్కోలని అవన్నీ ఇంటికి పంపించుకుంటాం కదండి, అలా పెట్టి తీసుకొని అలా పెట్టిలో వేసుకొని పార్సిల్ కట్టుకోవడమేనండి. ఇదేమో మా మామ ఇచ్చిందండి, అది తెలుసు కదా మీకు. అది అందులో బంగాళదుంప చిప్స్ అవి చికెన్ ముక్కలు అవి ఎక్కువ వచ్చండి. ఇది కూలరు. అయితే ఇదండి మిక్సీ తెలిసిందే కదా మన ఇండియాలో. నేనైతే ఇండియాలో ఉన్నప్పుడు పైన సంసైడ్ మీద సామాను పెట్టుకుంటాం కదండి, అక్కడ చీరేసి నేనైతే ఇత్తడి సామాను అలా పెడతానండి. ఇక్కడ ఇంకా అలా ఉందని చెప్పి ప్లేస్ చీర ఉందని చెప్పి అలా అయితే వేసానండి. చూసారు కదా ఎలా ఉందో రూము. ఎలా అయితే సర్దుకున్నానండి, నీట్గా ఉండాలి కదా అని చెప్పి. ఇలాగ పనికి వెళ్ళి వచ్చిన తర్వాత అలా కొంచెం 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 4 రోజులు అయిందండి ఇలా సదిరేటప్పటికి. ఇంతకు ముందు ఉండే ఆవిడ ఇలా గోడకి చూసారు కదా, సగం ఉన్నదే సగం లేదు, ఇలా అంటించుకుంది. ఈ ఏమో చుక్క చుక్కలు ఏయో పెయింట్లు ఏయో వేసుకుందండి, అవి వేసుకుంది. అయితే ఇదేమో వేరే వాళ్ళండి, మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయిందని చెప్పాను కదండి, తందండి ఈ అద్దం. ఆ మిక్సీ కూడా తందే, అది కూలర్ కూడా తందేనండి. తన దగ్గర నుంచి నేనైతే తీసుకున్నాను. ఇలాగైతే దేవుడి పూజ గది అయితే నేను ఎలా పెట్టుకున్నానండి. ఆ రూమ్ లో ఉన్నప్పుడు ఇలా కుదిరేది కాదండి, కుదరక నేనైతే ఇలాగ ఇక్కడ పెట్టుకున్నాను. చూసారు కదా, ఇంకెలాగా ఉన్న ప్లేస్ లోనే ఇంకెలా పెట్టుకోవాలి. కబోర్డు, ఇది కబోర్డ్ అండి. ఇందులో బట్టలు అయితే పెట్టుకున్నాను, బట్టలు అయితే ఇలా పెట్టాను. చూసారు కదా, అలా పంచదారని అవని ఇవని ప్లేట్లు అలా. ఇది ఫ్రిడ్జ్. ఈ రూమ్ లోకి అయితే మారానండి. వంటగదికి దగ్గరండి, వంటగది మీకు ఆల్రెడీ చూపించాను. ఇది మా వంటగది.
వంటగదికి అయితే దగ్గర ఉంది ఈ రూము, దాని గురించి తీసుకున్నాను. ఈ లోన్ అయితే ఈ AC ఎలా ఉందో కానీ బయట మాత్రం మామూలుగా ఇది చూసారు కదా, ఈ వేడి మాత్రం మామూలుగా రావట్లేదండి. ఇక్కడ వేడి ఈ తలుపు దగ్గరికి మామూలుగా కొట్టట్లేదు వేడి. ఇక్కడేమో AC చూసారు కదా, ఈ పాడైపోయిన AC, పాత పూర్వకాలం AC. ఇక్కడేమో ఇందులో నుంచి వచ్చే వేడి, ఇక్కడేమో రూమ్లో చల్లదనం, ఇక్కడేమో వేడి వేడి అలా ఉందండి. ఇక్కడ పరిస్థితి అయితే ఎలా ఉంది ప్రస్తుతానికి చూసారు కదా. ఈ రోజు అయితే ఇదండి వీడియో. నా రూమ్ అయితే చూపించమని చాలా మంది AC ఉందా మీకు, అది ఉందా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసమే అయితే ఈ వీడియో తీసానమాట. AC మాత్రం మామూలుగా లేదండి. మీరు ఇంతకుముందు ఎక్కడా చూసి ఉండరు మరి ఇలాంటి AC ఎప్పుడైనా చూసుంటే కామెంట్ పెట్టండి. మరి ఇండియాలో కూడా ఇప్పుడు ఏసీలు వేయించుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరూ కూడా అద్దెంట్లో ఉన్నా సరే AC వేయించుకుంటున్నారు. ఇప్పుడు ఇండియాలో మామూలుగా కాదండి, చాలా మంది ఇప్పుడు AC అంటే ఒక కూలర్లో అయిపోయిందండి AC కూడా. అంతకుముందు ఏసీయా అంటే అమ్మో AC ఉందా వీళ్ళకి అని చెప్పి అనుకునేవారు. ఇప్పుడు అలా కాదండి, ప్రతి ఒక్కరు కొనుక్కుంటున్నారు. ఇవాళ వీడియో అయితే ఇదండి. మీరు ఇలాంటి AC కనుక చూసుంటే నాకైతే కామెంట్ పెట్టండి. మన ఇండియాలో ఇలాంటి ఏసీలు ఏమైనా వాడుతున్నారేమో నాకైతే కామెంట్లో తెలియజేయండి. దీనికి డోర్ ఉంటుంది, ఆ డోర్ అయితే ఊడిపోయినట్టు ఉందండి. డోర్ ఉంటుంది, ఆ డోర్ లేదు, డోర్ అయితే ఊడిపోయి ఉంటుంది. ఇదేమో రేకులండి, రేకులు. ఆ రేకులకి అదేదో అట్ట ఏదో వేసారన్నమాట. రేకులు షెడ్ లాంటిది. రేకులు అంటే లోన రూములు, ఇక్కడ ఖాళీ ప్లేస్ లో ఇలా రేకులు వేసి రూమ్ కింద ఇలా సెట్ చేశారు. ఈ పక్కన ఒక రూము, ఇది ఒక రూము, ఇంకెలా సెట్ చేశారు. ఇంకేం చేస్తామండి, అలాగా అడ్జస్ట్ అవ్వడమే. ఓకే అండి, బాయ్ అండి.